ఇంకా వెనకైతే లేదు కదా, ఏమో కింద గన్ని ఉడుతున్నది. చేతిలో నెక్స్ట్ శ్రీమంత్ సర్లే. ఓకే, రన్నింగ్ చేయించుకోకు, రన్నింగ్ చేయించు. మీ సారు ఏడి? మీ సారు ఇక్కడ ఎవరు నిన్నే రాలేదా? నేను గదే చెప్పిన మైక్ పట్టుకో. మా సార్ అడిగిన అని చెప్పిన. ఏం పేరు? ఎవరు కొడుకు?
అంతకుముందు స్టేట్ లో ఉండేది, ఇప్పుడు సెంట్రల్ గా ఎక్కడ వెళ్ళినా ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో కావచ్చు, ప్రైవేట్ స్కూళ్ళలో కావచ్చు, ఇదే సబ్జెక్ట్ ఉండే విధంగా షెడ్యూల్ ని డిజైన్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎక్కువ పోషణ
ఏం కావాలి? తెల్లవాటి ప్లేస్.
పూర్తి తెల్లవి కాదు, మళ్ళీ కొంచెం మచ్చలు మచ్చలు ఉంటుంది.
చెప్పండి. నమస్తే. అంగన్వాడీ హనుమంతి కనబడుతుందా? ఒకటే కన్ను.
పోషణ మాసం కార్యక్రమానికి విచ్చేసిన మన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా అదేవిధంగా కార్యక్రమానికి విచ్చేసిన తల్లులకి, పిల్లలకి, ఐసిడిఎస్ సిబ్బందికి స్వాగతం, సుస్వాగతం.
ఇగో రాము, అటు ఇపో మేడంకి, మన మేడంకి.
అమృతం అనేది అంగన్వాడీ సెంటర్ లో పౌడర్ రూపకంగానే ఇస్తుంది. చాలా మంది తల్లులు దానిలో వాటర్ కలిపి ముగ్గులాగా చేసి మాత్రమే తినిపిస్తారు. కాకపోతే ఇక్కడ మీరు
ఇంగ్లీష్లో అయితే ఫైబర్ అంటారు. తిన్నది మంచిగా అరుగుతుంది, తెల్లారి సాఫ్ వస్తుంది. అంటే రాత్రిపూట ముఖ్యంగా బీరకాయలు, బెండకాయలు. హెడ్ మాస్టర్ గారు చూసిరా? ఎట్లున్నారు మంచి రోజు. ధనంజయ్ ఉన్నాడా? ఏ సార్ దా దా చేస్తే మనకి రెండు ల్యాబ్లు వచ్చినాయి. చాలా చలిగలు కానీ మనకు అంతరంగం రెండు వాటర్.
కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాము.
సామాన్లు
ఏం చేసుకుంటావు వీడియో కావాలంటే ఇది.
బాగుంది. అందరూ చూసిండ్రా ఇవన్నీ?
ముఖ్యంగా మీ అందరికి తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఎంత సంపాదించినా ఎన్ని డబ్బులున్నా కానీ ఆరోగ్యంగా లేకపోతే అనుభవించలేడు. మరి ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూసుకున్నట్టయితే ఒకప్పుడు అంటే ఇప్పుడు ఉన్న అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు చేసినంత పని ముప్పై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు కూడా చేయలేకపోతున్నారు, అవునా కదా? సో దీనికి ముఖ్య కారణం ఏంటి అంటే మనం తీసుకునే ఆహారంలో పోషణ లోపం వల్లనే ఇదంతా జరుగుతుంది. మరి పిండి కొద్ది రొట్టె అన్నట్టు పోషణ సరిగ్గా ఉంటేనే చిన్నపిల్లలు సరిగ్గా ఎదుగుతారు. మరి సరిగ్గా ఎదిగినప్పుడే వారు నేర్చుకున్న విద్య వారికి వంటబడుతుంది. దాని ద్వారా వాళ్ళ యొక్క పురోగతి మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో తల్లి గర్భంలో ఉన్న నోటి నుండే పోషణ ఏ రకంగా తీసుకోవాలని అంగన్వాడీ ద్వారా మనం ఇస్తూ వాళ్ళకి కావాల్సినంత, అంటే ఒక రోజుకు ఎంత ప్రోటీన్స్ ఎంత ఎనర్జీ అవసరమో అంతకు సంబంధించి తల్లికి మరియు గర్భ బాలింత ఉన్నప్పుడు అలాగే పిల్లలకి మనం పోషణ అంగన్వాడీ ద్వారా ఇస్తున్నాం. కానీ పోషకాలు కలిగిన మనం కూరగాయలన్నీ బంద్ చేసి ఓన్లీ, ఇంతకుముందు మా సార్ కూడా చెప్పారు, యాక్చువల్గా మనం అవసరం ఉన్న దానికంటే ఎక్కువ రసాయనాలు వాడుతున్నాం. ఇప్పుడు యూరియా అనేది మనం ఈ సంవత్సరం చూడడం జరిగింది. ఎందుకంటే యూరియా కోసం కొట్లాడేటోళ్ళం కాదు, పేడ ఇంట్లో పశువుల పేడను ఉపయోగించి పొలాల్లో లఘు పెంచేటోళ్ళం.
రాకపోవడం నిర్లక్ష్యం అనేది కనబడతా ఉంది. దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన పిల్లల్ని సరైన టైంలో మనం అందించినట్టయితే, పోషకాహారం అందించినట్టయితే వాళ్ళ పెరుగుదల బాగుంటుంది, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు మనం మొక్క పెట్టి సరైన టైంలో నీళ్లు అందిస్తేనే అది సరిగా పెరుగుతుంది. అట్లాగే మన పిల్లలు కూడా అంతే. అదేవిధంగా మన గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వాళ్ళు కూడా అంగన్వాడీలకు వచ్చి టైంకి వాళ్ళు కొంత మాట్లాడుకోవడం కావచ్చు, మెంటల్ అంటే మానసికంగా కొంచెం మాట్లాడుకున్నట్టయితే ఒకరి నుండి ఒకరికి సమాచారం అందుతుంది, వాళ్ళ ఆరోగ్యం గురించి మాట్లాడుకోవచ్చు. అట్లాగే బాలింతలు రాలేరు, వాళ్ళకి ఇంటికే ఫుడ్ పంపడం జరుగుతుంది. వారు కూడా ఏం వస్తుంది ఏం అవుతుంది అని కొంత తెలుసుకోవాలి. మన అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా అవేర్నెస్ చేస్తూ ఉన్నారు, కొంత గ్యాప్ ఎక్కడో ఉంటుంది, అది కూడా మనం అధిగమించాలి. కరెక్ట్ గా మన ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అంగన్వాడీ ద్వారా అవన్నీ కరెక్ట్ మనం తెలుసుకొని మనం పాటించినట్టయితే మన ఆరోగ్యము, మన పిల్లల ఆరోగ్యము, మన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మహిళల ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళమవుతాము. కాబట్టి మీరందరూ కూడా వీటిని కరెక్ట్ గా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
ఉంటుంది. నేను కూడా అవసరం ఉన్నప్పుడు వెంట దవాఖాన కూడా పోతా. ఇవాళ ఒక అడుగు ముందడికేసి ఎక్కువ గ్రామస్తులు కష్టం చేసుకునే బతికే వాళ్ళు మనకు డెబ్బై ఎనభై తొంభై శాతం ఉంటారు. మరి అటువంటి పరిస్థితులలో ముఖ్యంగా ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా ఉన్నారు. ఈ పోషక మాసంలో ఏమేం చేయాలంటే దాంట్లో భాగంగా గ్రామ పెద్దలను కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలనుకున్నారు. అందుకే ఈ పెద్దలను పిలిచింది. రాని వాళ్ళు కూడా మిగతా పెద్దలు ఇవాళ రేపు టీవీలు, సెల్ ఫోన్లు వీటి ద్వారా చూసి బాధ్యత వహించాలి. అట్లనే ఇంగ్లీష్ ఉంది, caring of women by men, అంటే భర్తలు కావచ్చు, ఇంట్లో మగవాళ్ళు కూడా మహిళలను మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక భోజనం తెచ్చిచ్చుడే కాదు, అన్ని విధాల ఆరోగ్యం కావచ్చు, అన్ని తీర్లు. మరి ఇవన్నీ ఒక అవగాహన పెంచడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఇవాళ మీరు అనుకుంటారు అంతరావగానే గీ ముచ్చటకి ఇట్లా చెప్తున్నాను. మరి మీరు గెలిపించిన మీ సంజయ్ కుమార్ నూరు ఏళ్ళకు నూరు గ్రామాలకు సేమ్ ఒక ఎమ్మెల్యే.
నియోజకవర్గానికి వస్తే ఒక ఎమ్మెల్యేగా ప్రతి దాంట్లో కూడా మాకు ప్రధాన పాత్ర. ఇవాళ టీవీ ద్వారాను మీడియా ద్వారాను జగిత్యాల పట్టణం కావచ్చు, మూడు లక్షల జనాభాకి ఇది పోతూనే ఉంటుంది. మరి మీరు కూడా ఏదైతే ఇక్కడ మండల సంబంధించిన మా సోదరిమణులు ఏవైతే ఏర్పాటు చేసిండ్రో అవి ఏదో చూడడమే కాదు, వాటన్నిటిని కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆహారం తీసుకునే విషయంలో ఎట్లుండాలి. మరి ఇవాళ ఇక్కడ చాలా చక్కగా పూసల పేర్లు పెట్టి దాని కింద అన్ని చిన్న చిన్న కవర్లు పెట్టారు. కూడా మన పిల్లగాళ్ళు బాగుండాలి, అందరూ కూడా అంత గొప్పవాడిని అవుతా అనుకుని ముందటికి పోతే అయితే అంతకంటే పెద్దోళ్ళు కావచ్చు, లేకపోతే కొద్దిగానైనా మంచిగా అవుతారు. అంతటి అవుతుందా అంటే వాడు కిందికి పోతాడు. అంటే మరి ఆ రోజు అబ్దుల్ కలాం గిసోటి సర్కార్ బల్లే చదివి నేను ఇంత పెద్దోడు అవుతాడు అనుకున్నాడా? కష్టపడ్డాడు, కలలు కన్నాడు, నేను చదవాలి పెద్దోని కావాలనుకున్నాడు, అది సాకారం చేసుకున్నాడు. అదే విషయాన్ని చాలా చోట్ల చెప్పారు. ఆ విషయాన్ని ఇక్కడ పిల్లల తల్లిదండ్రులు కావచ్చు, తల్లి కావచ్చు, ఏ నా కొడుకుతో అవుతుందని అనుకోవచ్చు. నేను చదువుకునేటప్పుడు కూడా బాగా గొప్పగా చదువుకున్నాను కాదు, మీకు ఎరికే ఊ అంటే అంతరామ కురికేస్తుంటుంది. మీ పిల్లలకు తెలియదు, మీ నాన్నలు అడుగురు. మా నాన్న అంటుంటే మాకు గంత పెద్ద భూమి వంద ఎకరాలు ఉండే ఎంత పెడదీయబోతామని తిడుతుండే. అన్న మాటనే చెప్తున్నా నేను. తిరిగి తిరిగి అయితే పదో తరగతి ఫెయిల్ అయినా ఫెయిల్ అయినా ఫెయిల్ అయినాక ట్యూషన్లు పెట్టారు, గణేశన్ సార్ అనేది ఆయన సార్ అని ఇద్దరు. ఇక కొద్దిగా ఉన్నోళ్ళమే ఇద్దరు సార్లు ఇంటికి వచ్చి మెడలు మంచి చదువు చెప్తా ఉంటాం ఉంటుంది. నేను కూడా అవసరం ఉన్నప్పుడు వెంట దవాఖాన కూడా పోతా. ఇవాళ ఒక అడుగు ముందడికేసి ఎక్కువ గ్రామస్తులు కష్టం చేసుకునే బతికే వాళ్ళు మనకు డెబ్బై ఎనభై తొంభై శాతం ఉంటారు. మరి అటువంటి పరిస్థితులలో ముఖ్యంగా ఇక్కడున్న వేదిక పైన ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా ఉన్నారు. ఈ పోషక మాసంలో ఏమేం చేయాలంటే దాంట్లో భాగంగా గ్రామ పెద్దలను కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలనుకున్నారు. అందుకే ఈ పెద్దలను పిలిచింది. రాని వాళ్ళు కూడా మిగతా పెద్దలు ఇవాళ రేపు టీవీలు, సెల్ ఫోన్లు వీటి ద్వారా చూసి బాధ్యత వహించాలి. అట్లనే ఇంగ్లీష్ ఉంది, caring of women by men, అంటే భర్తలు కావచ్చు, ఇంట్లో మగవాళ్ళు కూడా మహిళలను మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక భోజనం తెచ్చిచ్చుడే కాదు, అన్ని విధాల ఆరోగ్యం కావచ్చు, అన్ని తీర్లు. మరి ఇవన్నీ ఒక అవగాహన పెంచడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఇవాళ మీరు అనుకుంటున్న అంతరామకాన్ని గీ ముచ్చటకి ఇట్లా చెప్తున్నాను. మరి మీరు గెలిపించిన మీ సంజయ్ కుమార్ నూరు ఏళ్ళకు నూరు గ్రామాలకు సేమ్ ఒక ఎమ్మెల్యే.
నియోజకవర్గానికి వస్తే ఒక ఎమ్మెల్యేగా ప్రతి దాంట్లో కూడా మాకు ప్రధాన పాత్ర. ఇవాళ టీవీ ద్వారాను మీడియా ద్వారాను జగిత్యాల పట్టణం కావచ్చు, మూడు లక్షల జనాభాకి ఇది పోతూనే ఉంటుంది. మరి మీరు కూడా ఏదైతే ఇక్కడ మండల సంబంధించిన మా సోదరిమణులు ఏవైతే ఏర్పాటు చేసిండ్రో అవి ఏదో చూడడమే కాదు, వాటన్నిటిని కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి.